Madam, our principal Chandrasekhar sir, my dear parents, staff, non-teaching staff, my dear students. మొన్న వెంకయ్యనాయుడు గారు చెప్పారండి, తెలుగులో మాట్లాడితే అందరికీ బాగా అర్థమవుతుంది, మా మాతృభాషలోనే చెప్పమని. అందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ స్కూలు ఇక్కడ ఇంటీరియర్ ప్లేస్లో పల్లెటూర్ల మధ్యలో పెట్టడం కారణం ఏంటంటే, చాలామంది అన్నారు రాజమండ్రి సిటీలో పెట్టాలి కానీ ఏంటయ్య బాబు ఇంత దూరం తీసుకొచ్చి స్కూల్ పెడుతున్నావు, నువ్వు సక్సెస్ ఎలా చేస్తావు దీన్ని అని చెప్పి చాలామంది ప్రశ్నించడం జరిగింది. స్కూల్ పెట్టినప్పుడు కేవలం ముప్పై ఆరు మంది స్టూడెంట్స్ జాయిన్ అయ్యారు. తర్వాత మాకు ఒక రెండు సంవత్సరాలు కరోనాలో పోయింది. అయినప్పటికీ కూడా ఈవేళ స్కూలు ఇంత గ్రాండ్ సక్సెస్ అయిందంటే కారణం ఈ పల్లెటూరులే. ఎందుకంటే ఆనిముత్యాలు ఎప్పుడు కూడా పల్లెటూరులోనే ఉంటారు. ఈ మధ్యకాలంలో టౌన్లో ఎవరు కూడా పెద్దగా చదువు మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదు పిల్లలు, అది ఆడపిల్లలు కానివ్వండి మగపిల్లలు కానివ్వండి. నేను అదే చెప్పాను వాళ్ళకి, ఆనిముత్యాలన్నీ కూడా పల్లెటూరులో ఉంటాయి. ఆ ఆనిముత్యాలని బయటకు తీసి వాటికి మనం ఈ వజ్రంలాగా రాపాడిస్తే అవే వెలుగునిస్తాయని చెప్పి పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే చాలామంది స్కూల్లో జాయిన్ అయినప్పుడు వాళ్ళ అబ్బాయి డాక్టర్ అవ్వాలని ఇంజనీర్ అవ్వాలని అనుకుంటారు. ఎందుకంటే ఏదో కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేస్తారు. వాళ్ళు ఏంటంటే శుభ్రంగా వాళ్ళని బట్టి పట్టించడం, చూడకుండా రాయించడం, ఆ క్వశ్చన్ అందులో వస్తుంది ఎగ్జామ్స్లో, వాటి రాసేస్తారు, ర్యాంక్ వచ్చేస్తుంది. మా టార్గెట్ అది కాదు. మా దగ్గర జాయిన్ అయిన స్టూడెంట్ ఎవరైనా సరే అయితే ఐఏఎస్ అవ్వాలి, లేకపోతే ఐపీఎస్ అవ్వాలి. అదే టార్గెట్ తోటి ఇక్కడ స్కూల్ రన్ చేయడం జరుగుతుంది. అందుగురించే education తో పాటు ఇక్కడ ఈక్వల్ ఇంపార్టెన్స్గా horse riding, skating, rifle shooting, archery, karate, boxing అన్నింటిలోనూ కూడా ట్రైనింగ్ ఇచ్చి ఒక స్టూడెంట్ని మల్ మల్టిపుల్ ఎక్స్పర్ట్గా తయారు చేయడం జరుగుతుంది. రేపు ఆ స్టూడెంట్ ఎంబీబీఎస్ అయిపోయాకో లేకపోతే ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఐఏఎస్కి ఐపీఎస్కి వెళ్తే ఈజీగా సెలెక్ట్ అయిపోయేలాగా ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మన స్టేట్లో ఈ రకంగా education కి అలాగే స్పోర్ట్స్ గేమ్స్కి ఈక్వల్ ప్రయారిటీ ఇచ్చి కంబైన్డ్గా రన్ చేసే స్కూల్ ఏది లేదు. మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేయండి, గవర్నమెంట్ వారు ప్రతి సంవత్సరం కూడా స్పోర్ట్స్ అకాడమీ ద్వారా state level sports competitions conduct చేస్తారు.
ఆ కండక్ట్ చేసినప్పుడు rifle shooting last before last year, last year ఈ సంవత్సరం కూడా మన రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్లోనే ఇక్కడ rifle shooting state level competition పెట్టారు. ఎందుకంటే ఎక్కడా లేదు స్టేట్లో, మీ దగ్గర ఉందండి బాబు, మమ్మల్ని పెట్టుకొని ఉండి చేయనివ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే మనం ఇక్కడే పర్మిషన్ ఇస్తున్నాం, రన్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే స్కూల్ పెట్టినప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం ఫస్ట్ ఇయర్ స్కేటింగ్ కాంపిటీషన్ పెట్టాం స్టేట్ లెవెల్, తర్వాత రోల్ బాల్ కాంపిటీషన్ పెట్టాం, అలాగే క్విక్ బాక్సింగ్, ఇలా ప్రతి సంవత్సరం కూడా స్టేట్ లెవెల్ కాంపిటీషన్ పెడుతున్నాం. ఎవరు కూడా మన స్టేట్లో ప్రతి సంవత్సరం కూడా స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ పెట్టిన వాళ్ళు ఎవరు ఉండరు. అలాగే స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ పెట్టి మరి పిల్లలందరినీ కూడా education లో కూడా అలాగే ఈ స్పోర్ట్స్ గేమ్స్లోనూ కూడా ఒక మంచి టాలెంటెడ్ పర్సన్స్గా తయారు చేయడం జరుగుతుంది. అలాగే రీసెంట్గా రీసెంట్గా కాదు, టూ త్రీ ఇయర్స్ బ్యాకే కొంతమంది పేరెంట్స్ ఏమంటే మా వాళ్ళు అమెరికాలో ఉన్నారండి, వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు, మా అబ్బాయి ఇది ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ చదివే అబ్బాయి వాళ్ళతోటి ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడుతుంటే వాళ్ళు అడిగారండి ఏ స్కూల్లో చదువుతున్నారు ఏంటని. ఈవేళ మేము ఛాలెంజ్గా చెప్తాం, మా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అమెరికాలో వాళ్ళతోటైనా ఇంగ్లాండ్లో వాళ్ళతోటైనా సరే వాళ్ళతో సమానంగా ఫ్లూయెంట్గా మాట్లాడగలడని చెప్పి ఇవాళ ఛాలెంజ్ చేసి మేము ఇవాళ చెప్పగలుగుతాం. ఎందుకంటే ఇక్కడ టీచర్స్ అయినా స్టూడెంట్స్ అయినా ఎవరైనా ఇంగ్లీష్లోనే మాట్లాడాలి. అలాగని తెలుగుకి ప్రాధాన్యత ఎవరైనా కాదు, తెలుగు కూడా ఒక లాంగ్వేజే. కాకపోతే ఏంటంటే ఫస్ట్ ప్రయారిటీ ఇంగ్లీష్, అందరూ కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడాలి కంపల్సరీ. ఆ రకంగా స్టూడెంట్స్ అందరూ కూడా మరి ఇంగ్లీష్లో మంచి టాలెంటెడ్ పర్సన్స్గా వాళ్ళు తయారవుతూ, అంతేకాకుండా మరి అనేకమైనటువంటి ఈ అవి మన ఈ కాంపిటీషన్ టెస్ట్ కూడా అన్నింటిని కూడా ప్రిపేర్ చేస్తున్నాం. లాస్ట్ ఇయరే కెరియర్ పాయింట్ కోటా రాజస్థాన్, మన ఇండియాలోనే మరి ఇంజనీరింగ్ కానీ మెడిసిన్ కానీ టాప్ కోచింగ్ సెంటర్ అది, వాళ్ళతో టైఅప్ అయ్యి ఇక్కడ మేము జూనియర్ ఇంటర్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది ప్లస్ వన్. ఇప్పుడు మాకు సిబిఎస్ఈ ఎల్కేజీ నుంచి ప్లస్ టూ వరకు కూడా సిబిఎస్ఈ పర్మిషన్స్ ఉన్నాయి, ఫుల్ పర్మిషన్స్. సిబిఎస్ఈ కోర్సే సిబిఎస్ఈ సిలబస్ తోటే మేము రన్ చేయడం కూడా జరుగుతుంది. మరి ఈవేళ కేవలం ఇవే కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, అలాగే రోబో టెక్నాలజీ, అలాగే త్రీ డి, ఇవన్నీ కూడా పిల్లలకి education తో పాటు కో కరిక్యులంగా ఇవి కూడా పెట్టి వాటితో పాటు ఈక్వల్ ప్రయారిటీ ఇస్తూ ఏదో ఒక పీరియడ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ లేకపోతే మన త్రీ డి టెక్నాలజీ లేకపోతే రోబో టెక్నాలజీ ఇవి కూడా ఈక్వల్గా నేర్పించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రపంచం రోజు రోజుకి మారిపోతుంది. ఒక ఐదు సంవత్సరాల క్రితం సెల్ ఫోన్ అంటే చాలామందికి తెలీదు.
ఈవేళ సెల్ ఫోన్ లేకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేయి పైకెత్తండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే cell phone compulsory. Cell phone లేకుండా అవ్వలేరు. అంటే టెక్నాలజీ రోజు రోజుకి ఎంతో డెవలప్ అయిపోతుంది. టెక్నాలజీతో పాటు మన పిల్లల్ని కూడా మనం డెవలప్ చేయవలసిన అవసరం ఉంది. ఏదో బట్టి పెట్టాడు, చదివేశాడు, రాసేసాడు, పరీక్ష పాస్ అయిపోయాడు, ర్యాంక్ వచ్చిందంటే అన్నీ కాదు. జరుగుతున్న ఫార్వర్డ్ ప్రపంచం చాలా స్పీడ్గా ముందుకెళ్ళిపోతుంది. దాంతోపాటు మన పిల్లలు కూడా స్పీడ్గా ముందుకెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. అంటే సెల్ ఫోన్ యొక్క ప్రాధాన్యత ఎంత వస్తుందంటే, మొన్న నేను ట్రైన్లో వెళ్తుంటే ఒక ఆమె తెగ నెతికేస్తుంది. ఓను ఏంటమ్మా అంతలా నెతికేస్తున్నంటే సెల్ ఫోన్ పోయింది సార్ అంది. సెల్ ఫోన్ పోతే ఏమైందమ్మా, ఇంకో సెల్ ఫోన్ కొనుక్కోవచ్చు కదా, ఇందులో పెద్ద ఇదే ఉందంటే, ఏమంటే దాంట్లో బోల్డ్ అంత మెటీరియల్ స్టోర్ చేసి ఉందండి, మొగుడు పోతే పర్లేదు కానీ సెల్ ఫోన్ పోతే చాలా కష్టం అండి. నాకు ఆశ్చర్యం వేసింది. అంటే టెక్నాలజీ అంటే ఇప్పుడు లేడీస్ కూడా ఇప్పుడు మా దగ్గరకు వచ్చి ఆయాలందరికీ సెల్ ఫోన్లు ఉంటాయి, డ్రైవర్లకి, క్లీనర్లకి, అందరికీ. అంటే ఒకప్పుడు సెల్ ఫోన్ అంటే తెలియని ఈ రోజుల్లో, ఆ రోజుల నుంచి ఈ రోజు సెల్ ఫోన్ లేకపోతే లైఫ్ లేదనే స్థితికి వచ్చాం. అలాగే రేపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ రోబో టెక్నాలజీ కానీ ఇవన్నీ కనుక నేర్చుకోకపోతే పాఠాలు చదవటం, బట్టి పెట్టడం ఇవన్నీ కాదు, పెద్ద ఇంపార్టెన్స్ కాదు. ఎందుకంటే పాఠాలు చదువుతారు, బట్టి పెడతారు. ఈ కార్పొరేట్ కాలేజెస్లో వాటిల్లో కూరగాయలకి వంద రూపాయలు ఇచ్చి వెళ్ళి కూరగాయలు కొనుక్కురారంటే పుచ్చంకాయలు కొనుక్కొస్తాడు, ముదురుపోయిన బెండకాయలు కొనుక్కొస్తాడు, వంద రూపాయలు ఇస్తాడు, వాళ్ళు ఎంత ఇస్తే అంత పట్టుకొస్తాడు, చిల్లర ఎంత అడగాలో వాడికి తెలియదు. ఆ పరిస్థితుల్లో education సాగుతుంది. అది కాదు, ఉన్న స్టూడెంట్కి మన దగ్గర జాయిన్ అయ్యాడంటే వాళ్ళకి ఆల్రౌండర్గా ట్రైనింగ్ ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది. తల్లిదండ్రులకి కంటే కూడా పేరెంట్ ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్కి ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రుల దగ్గర స్పెండ్ చేసి చాలా తక్కువ టైం. రాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆరున్నరకో ఏడింటికో భోజనం చేసి తయారై ఒక గంట రెండు గంటలు చదివి పడుకుంటారు. కానీ పొద్దున్న ఎనిమిదింటికాడ మొదలెడితే నాలుగు మెయిన్ గురువులు అవుతారు. మరి ఇక్కడ మా ప్రిన్సిపల్ గారు చంద్రశేఖర్ గారు, అలాగే స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా పిల్లల్ని ఒక ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ సొంత పిల్లల్లా ట్రీట్ చేస్తూ మంచి education, విద్యాబుద్ధులు నేర్పించడం జరుగుతుంది. అలాగే మా దగ్గర ఉన్న స్టాఫ్ కానివ్వండి, నాన్ టీచింగ్ స్టాఫ్ కానివ్వండి, ఎవరైనా సరే మేము ఒక ఫ్యామిలీ లాగా ట్రీట్ చేస్తాం తప్ప వాడు మా దగ్గర ఉద్యోగస్తుడు, మా దగ్గర ఎంప్లాయీ, నా దగ్గర జీతం తీసుకుంటానే ఫీలింగ్ ఏమి ఉండదు. ఎవరైనా ఉంటే అందరూ అంటే కొంతమంది తక్కువ జీతంలో ఉంటారు, కొంతమంది ఎక్కువ జీతం తీసుకుంటారు వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ బట్టి, ఎఫిషియన్సీ, టాలెంట్ని బట్టి. కానీ అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్గానే ట్రీట్ చేయడం జరుగుతుంది. అందువల్ల ఈవేళ మేము సక్సెస్ అవడానికి కారణం రాజమండ్రిలో మాకున్న కాలేజెస్ కానీ ఇక్కడ ఉన్న స్కూల్ కానీ ఈవేళ సక్సెస్ అయింది. అలాగే ఫీజెస్ విషయంలో కూడా ఎక్కువ ప్రెజర్ చేయకుండా తక్కువ ఫీజులతోటి అయ్యే మంచి క్వాలిటీ education ఇచ్చే ఇన్స్టిట్యూట్ అని కూడా మంచి పేరు రావడం జరిగింది. మా దగ్గర ఒక స్టూడెంట్ థర్డ్ క్లాస్ చదువుతారు, హైదరాబాద్లో వాళ్ళ మదరాల దగ్గరికి పంపించేస్తానని వాళ్ళ తాతయ్య గారు హైదరాబాద్ తీసుకెళ్ళి జాయిన్ చేస్తే మా దగ్గర నలభై వేలు ఫీజు కట్టి కూడా అక్కడ మూడు లక్షల ఫీజు వసూలు చేస్తున్నారు ఆయన. ఏంటి బాబు రెడ్డి గారు ఈ ఫీజులతో మీరు ఎలా చెప్తారండి అని ఆయన అడగడం జరిగింది. నాకు మూడు లక్షలు తీసుకుంటున్నారని. అలాగే చుట్టుపక్కల ఉన్నదంతా కూడా పల్లెటూరు గ్రామాలు, ఇందులో చాలామంది ఆనిముత్యాలు లాంటి వాళ్ళు ఉన్నారు, వజ్రాలు లాంటి వాళ్ళు. వాళ్ళు బయటికి తీసి సానబెట్టి మంచి ఐఏఎస్ ఐపీఎస్ చేయాలనేది మా సంకల్పం. ఆ ఉద్దేశంతో ఇక్కడ education ఇన్స్టిట్యూట్ పెట్టి మేము రన్ చేస్తున్నాం. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్న పెద్దలు కూడా అందరూ కూడా చాలా కోఆపరేటివ్గా ఉంటారు. ఎవరో ఎవరితోటి డిస్ప్యూట్ లేదు. ఎప్పుడు కూడా మా బస్సులు ఎన్ని బస్సులు తిరుగుతున్నా ఎప్పుడు ఎవరు అభ్యంతరం పెట్టడం కానీ ప్రాబ్లం క్రియేట్ చేయడం కానీ జరగలేదు. అందరూ కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే పేరెంట్స్కి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే వచ్చి ప్రిన్సిపల్ గారిని కలవండి. మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ స్టడీస్ ఎలా జరుగుతున్నాయి, ఏంటి బాగా చదువుతున్నారా లేదా ఏంటి అనేది కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. ఏదో స్కూల్కి పంపిస్తాం, వాడు చదువుకుంటాడు మనకేట్లా అనేది కాకుండా కేర్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. పేరెంట్స్ బాగా కేర్ తీసుకుంటే డెఫినెట్గా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఐఏఎస్ ఐపీఎస్ ర్యాంకులోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా పిల్లల్ని బాగా చదివించి ఈ స్కూల్కి మంచి పేరు తీసుకొచ్చి, అలాగే మీకు మీ గ్రామానికి మీ ఊరికి కూడా మంచి పేరు తీసుకొచ్చేలాగా మీ పిల్లల్ని తయారు చేయాలని చెప్పి దానికి మా వంతు సాయశక్తిలా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఈ స్కూల్ని స్టేట్కి ఈ స్టేజ్కి తీసుకెళ్ళినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
లో నడుపుతున్న గురువులు, పేరెంట్స్, స్టూడెంట్స్ అందరికీ నా నమస్కారాలు, శుభాభినందనలు. ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్ ఇంత ఇంత ఇంటీరియర్గా లోపలికి ఉందంటే చాలా ఆశ్చర్యంగా ఉంది చూడ్డానికి. సిక్స్ ఇయర్స్ నుంచి కూడా పిల్లల అభివృద్ధి, గ్రామీణ పిల్లలు, గ్రామీణంలో ఉన్న పిల్లలందరి అభివృద్ధి కోసం, విద్యాభివృద్ధి కోసం చైర్మన్ గారు ఇంత మంచి సదుద్దేశంతో ఈ స్కూల్ పెట్టడం చాలా హర్షణీయంగా ఉంది. రాజమండ్రిలో గవర్నమెంట్ సారీ డిగ్రీ కాలేజెస్లో వీళ్ళ ప్రతి ఇన్స్టిట్యూషన్లోనూ మమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్గానే విశ్వేశ్వర రెడ్డి గారు ట్రీట్ చేశారు. అందుకే ఆయన అంత చక్కగా సక్సెస్ అవుతున్నారు. ఆయనకు అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. ఏ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అన్నా సరే, ఉద్యోగులైనా సరే, పేరెంట్స్ అయినా సరే విశ్వేశ్వర రెడ్డి గారికి ఎంతో ప్రియంగా, ఎంతో స్నేహభావంతో మెలుక్కుంటారు. ఇంత మంచి ఇన్స్టిట్యూషన్ని ఇంత మంచి సదుద్దేశంతో ఆయన నడపడం చాలా సంతోషంగా ఉంది.
రెండు వేల పదిలో ఈస్ట్ గోదావరికి ప్రిన్సిపాల్గా రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా రాజమహేంద్రి బ్రాండ్ తోటి మేము అసోసియేట్ అయి ఉన్నాం. ఒక ఫ్యామిలీ మెంబర్గా ప్రతి అకేషన్లో కూడా మమ్మల్ని ఇన్వాల్వ్ చేసి ఆర్ఐఓగా ఉన్నప్పుడు కానీ, ఆర్జేడీగా ఉన్నప్పుడు కానీ, ప్రిన్సిపాల్గా ఉన్నప్పుడు కానీ సార్ ఎంతో ఆదరంగా, ఎంతో ప్రియంగా సొంత ఫ్యామిలీ మెంబర్స్ లాగా గౌరవించారు. అలాగే ఇంత మంచి సదుద్దేశంతో ఇంత మంచి స్కూల్ని నడుపుతున్నారనే విషయం యాక్చువల్లీ నిజానికైతే నాకు అంత ఐడియా లేదు. వాళ్ళ కాలేజెస్లో వాటితోటే మాకు అంత రిలేషన్ ఉండేది, కానీ ఈ స్కూల్ వైపు పెద్ద ఎప్పుడు చూడలేదు. నేనే ఆశ్చర్యపోయేంత ఇంత గొప్ప స్కూల్ని, ఇంత మంచి, జనరల్గా అందరూ బిజినెస్ మైండ్ ఉంటే సిటీస్లో కాలేజెస్ నడుపుతారు, స్కూల్స్ నడుపుతారు. ఏది ఏమైనప్పటికీ జనరల్గా ఇప్పుడు ఏ సిటీలో స్కూల్లో చూసుకున్నా ఇంత పెద్ద గ్రౌండ్ కానీ ఇంత ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఆలోచించే అంత స్థాయిలో పెద్దగా లేవు. ఏదో ఎంతసేపటికి చదువు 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 బట్టి పట్టడం ఇంతే చూస్తున్నాం, కానీ ఇంత ఆల్రౌండ్ డెవలప్మెంట్ పిల్లల్ని ఆలోచించి గ్రామీణంలో ఇప్పుడు అన్నారు చాలాసార్లు మట్టిలో మాణిక్యాలు ఇక్కడే ఉంటారు కాబట్టి నేను ఇక్కడ షైన్ చేయడానికి మంచి మోటోతోటి ఈ స్కూల్ని ఇక్కడ నిర్మించానని చెప్పి ఏది ఏమైనా చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది. గొప్ప గొప్ప ఉద్యోగాలు చేసిన వాళ్ళందరూ కూడా గ్రా గ్రామీణ వాతావరణంలో గవర్నమెంట్ స్కూల్స్లో, కాలేజెస్లో మేము కూడా ఇంక్లూడింగ్ మీ ఆల్సో అక్కడ చదువుకొని వచ్చిన వాళ్ళమే. ఆ మంచి ఉద్దేశంతో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ విద్య విద్యని అందించి సామాన్య ప్రజలకు కూడా మంచి స్థాయిని తీసుకెళ్ళడానికి ఐఏఎస్, ఐపీఎస్ ట్రైనింగ్లు కూడా ఇక్కడ ఇప్పించడానికి ఎంతో కృషి చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. I wish you all the best. Happy new year. Thank you.
With immense pleasure and joy that I stand before you today to present the annual report of our school for the academic year two thousand twenty-three twenty-four, which we have completed twenty-four twenty-five. Together with what you have achieved uh, in both the years, I would like to just put it in a sum up. This annual day is not just a celebration of our achievements, but also an opportunity to reflect on our journey, efforts of staff members, uh, and as well recognizing our strengths and set new goals for the future. Let me take a few moments to share the highlights of the annual report and give you an overview of our collection of our achievements. We start with the academics, right? So the last year, at the end of the May, our school children, the first batch of tenth grade, they had taken up the board examinations and the results were out in the month of May. Extremely and excellent results were achieved. ninety-four percent is the highest Miss B. Sumitra Devi has achieved grade ten, and around six more got more than ninety percent of marks for the first batch of the tenth grade. And it is a hundred percent result.
thirty-six students have appeared. That's the first batch which we have started in two thousand nineteen with the strength of thirty-six students. And the last year, at the end of this, we achieved the result as a, a very great achievement of ninety-four percent, Miss B. Sumitra Devi. None of these achievements would have been possible without single-minded commitment and dedicated care of our teachers. We have given extra classes for the board examings and regular weekly tests. Moreover, apart from this, we are continuously counseling the students about their uh, mind and the state of uh, the psychology, how to uh, gear up themselves in the examination. And we have collaborated with Career Point, Kota, Rajasthan, because this was the first year we have gone with the plus one with the fifty students in admissions, and the next year they are going to take up the board examinations. So as is the first year batch, utmost care we are taking, and we are supported with the Career Point. We have a faculty from Kota, Rajasthan, mathematics, physics, chemistry, bio and zoology. All we have started two M P C and B I P C groups. Last year start చేసామండి ఇది కెరీర్ పాయింట్ వాళ్ళ కొలాబరేషన్తో. మనకి intermediate first year, second second year, so called in C B S E plus one and plus two. So Career Point వాళ్ళ హెల్ప్తో వాళ్ళ ఫ్యాకల్టీ అంతా కూడా కోటా రాజస్థాన్ నుంచి రావడం జరుగుతుంది. సో వాళ్ళు వచ్చి ఉన్నారు, వాళ్ళే ఇప్పుడు కోచింగ్ చేస్తున్నారు. మెయిన్ సిబిఎస్ఈ బోర్డ్ ఎగ్జామినేషన్స్ అంతా మన చేతిలో నడుస్తూ ఉంది. We want to achieve a great success in upcoming years and we will do for that. Not only this, ఇంతేకాకుండా we have tied up, I mean like we have connected with I I T Madras. I I T Madras has started School Connect program. You can log in into that and you can check it even. School Connect program అని ఐఐటి మద్రాస్ వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగిందండి to enhance the skills of the students like artificial intelligence, data and other software programmings school level నుంచి డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఐఐటి మద్రాస్ వాళ్ళు ఆన్లైన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. వాళ్ళు ఫ్యాకల్టీ వాళ్ళు ఆన్లైన్లో క్లాసెస్ డీల్ చేస్తున్నారు. సో ఇప్పుడు మన స్కూల్ వాళ్ళతో టైఅప్ అవడం జరిగింది. Now we have sent thirty of the students already దానికి ఎన్రోల్ చేశారు. It is an eight eight weeks of course. They learned artificial intelligence in eight weeks of course directly from the professors of I I T Madras. Because not only academics, skills to be developed. So మేము అటువంటి స్టెప్స్ తీసుకోవడం జరిగింది అకాడమిక్స్ ఏరియాస్లో.
ఇక competitive examinations, if you take it up in academics, we are encouraging the students right from the lower level onwards for Olympiads. ఈ science Olympiads, mathematics, English, Olympic Foundation వాళ్ళకి, because స్టూడెంట్స్కి మనం ఎక్స్పోజర్ ఇవ్వడం చాలా important. Only the school level classroom examinations doesn't never satisfy them. So last year the results of Olympiad examinations is excellent. Around International Social Studies Olympiad, seven students won gold medal, All India rank holders, Miss P. Pujita of grade nine A one, and the last year K. Lavanya Devi of ten A one has secured uh, this All India rank holders as well as promoted to the second level and zonal level also. And next, S O F National Science Olympiad, eleven one, nine students have gold medal winners, and level two, two students have qualified, B. Alekhya of seven A one and Barla Geet of nine A one. And International Mathematics Olympiad, nineteen students have won gold medal winners and two students have qualified for the level two. Hanidurga Fankishore and Vikshita of grade nine have secured this great achievement. Proudly says that English Olympiad, ten students secured the gold medals this time. Not only this, academics, there is no way we don't neglect at any cost. It's a prior most criteria. The first aspect మేము తీసుకునేది academics అండి. This is the reason you will be witnessing in this meeting. Every year we are encouraging the students of the class class toppers. The management is providing the scholarship of around five thousand rupees. Every class, grade one, grade two, grade three till grade nine, all the classes కి మనం టాపర్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి క్యాష్ అవార్డ్ కూడా ఎంకరేజ్మెంట్గా ఇవ్వడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. సో ఎక్కడ కూడా మనం ఎక్కడ అకాడమిక్స్లో కాంప్రమైజ్ అయ్యేదే లేదు. ఆ విధంగా మనం స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేస్తూ వెళ్తున్నామండి. We believe that education goes beyond the text books. So like students only text బుక్స్తోనే పరిమితం అయిపోకుండా co-curricular activities, because holistic development, holistic in all the areas the student has to be developed. So this is the reason why we have a co-curricular activities accord, along with the timetable it will go on. Like students ni four houses kinda bifurcate cheskuni Tejas, Lakshya, Maitri and Sahana వాళ్ళకి ఎలక్షన్స్ కండక్ట్ చేసి, so they choose leadership qualities develop చేసేదానికి, అట్లాగే వాళ్ళ skills every week we have conducting debate or art or Dance competitions, quiz, ఇలా అన్ని ఏరియాస్లో స్పెల్ బీ, ఎలక్యూషన్స్, అన్ని ఏరియాస్లో కూడా స్టూడెంట్స్ని డెవలప్ చేయడం అనేది మన స్కూల్ ప్రోగ్రామ్ యొక్క major agenda. It's not that only books in the four class రూమ్స్లో గోడల మధ్యన ఉండిపోయి అలా ఉండకూడదు అనేది major agenda. And not only that, we try to involve them in celebrations. So many celebrations right from, you're already witnessing as a parents. Like we celebrated Green Colors Day, Grandparents Day this year, Independence Day celebrations, Sports Days, Telugu Day, and Teachers Day as well. Apart from this, for grade ten and grade nine students, we have organized this personality development program. This is the most now, students, uh, not only in academics, like they need to develop in all the areas. So we proud to have the Doctor Kari Ramareddy Garu at the time. He has taken up in the month of October for the plus one, tenth, plus one as well as ninth standard, giving them a guidance and counseling sessions to the students. Of course, up to go when they are going to take up the exam in the month of March, మరొక సెషన్ మళ్ళీ how to prepare for exam, ఏ విధంగా క్రాక్ చేయొచ్చు, ఏ విధంగా ప్రజెంటేషన్స్ చేయాలి అనేది కూడా we have a one more sessions to go in upcoming months, because they have a fifty forty nine days to go for C B S E board examination. In the month of February fifteen itself, at the March we have a C B S E board examination of grade ten. Not only that, to create awareness, we take them to the field trips. Students participates in various competitions, like ISKCON Temple they have participated, and drawing competitions organized by Sri Damerla, organized at Sri Damerla Ramarao Art Gallery. Uh, students have won various prizes and other things. Not only for students, we always look at for this human resource development for the teachers also, because the school backbone is the teachers. So we conducted so many training programs conducted by C B S E, like capacity building program, so we call in C B S E, happy classrooms అనే ఒక కాన్సెప్ట్ తీసుకు ఆ కాన్సెప్ట్ మీద టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందండి. Missus Dhavala Susheela and Missus A Sudharani from the C B S E board will send, because it is a C B S E affiliated school, it's a mandatory. Teachers అందరికీ మేము two three trainings in year C B S E trainers చేత చేయించవలసి ఉంటుంది, చేపిస్తాం కూడా అట్లా. Not only C B S E, like Karri Ramareddy garu, great psychologist. So we need to train the students and teachers as well. So we need to always equip the uh, teachers with all the skills. So in the same way, Missus Madhavi from Bangalore, she also took a ten days program like language enhancement program and classroom management. And many teachers actively included themselves in many webinars which is conducted by Burlington Publications.
We encourage the students, uh, with a lot, and last time you witnessed it in academics, to encourage the creativity and to give an scope to the students. Uh, వాళ్ళు మాట్లాడేదానికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలి, వాళ్ళకున్న టాలెంట్ బయట పెట్టాలి అంటే ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలి. సో స్పెక్ట్రమ్ అనే ఒక ప్రోగ్రామ్ నేను తీసుకుని, అంటే జనరల్గా అందరూ సైన్స్ ఎగ్జిబిషన్ సైన్స్తోనే వెళ్తుంటారు. It is not like one child may not be good at such logical thinking, some they be good at language, తెలుగులో బాగుంటారు, సోషల్లో ఉంటారు. So to encourage all the subjects, so so we call taken as a Spectrum a program, so that every child can give an opportunity to explore themselves, and at the same time uh, the parents also can witness in what way they are learning. So such a programs also we have taken an initiative, uh, so that we can develop the child's career in all the ways. Apart from this, our students, uh, Coco, we have sent for the C B S E competitions. In future, in upcoming days, what are we going to do? We would like to blend robotics and artificial intelligence and other such skilled programs into our regular school curriculum program. We are planning it, and already have witnessed in the summer camp. There is a uh, institute called TechieBot who was run by the engineers. So they have taken up very seriously at the summer camp about the flying machines, mechanical engineering side, electrical part, as well as other all skills, even three D printing, artificial intelligence in all the areas. So the next academic year, we requested the management to include such programs rather than only confine themselves. వాళ్ళు ఒక ఓన్లీ టెక్స్ట్ బుక్కే ఉండిపోయి హోంవర్క్ క్లాస్ వర్క్ అని కాకుండా, ఆ, చాలామంది పిల్లలండి, ఇక చదవలేని వాళ్ళు చాలామంది చూసాం. ఆ summer camp they made a very nice flights. So they have that zeal, they have that skill. So schools has to give an opportunity, and we have put forward that to the management. Management has taken a very positively. Next academic year దాన్ని ఇంట్రడ్యూస్ చేయడానికి two hundred percent we are going to include in the next upcoming, uh, academic year. As and so, as I conclude, I extend my heartfelt gratitude to our dedicated teachers who have been the backbone of every success. We celebrate today the sixth annual day with a proud moment. I thank you, first of all, to our parents for their trust and cooperation, which motivates us to strive for the excellence. Lastly, I applaud our students for their hard work, resilience, and the spirit which makes us all proud. Thank you, one and all, listening to the patience, listening. Thank you for your great participation to make the great, uh, this program a great success. Thank you, one and all. Thank